మన పంచాయతావస్తి జలపడి పంచాయతావస్తి దగ్గరికి అక్కడ ఎండ్ అవుతీ పాయింట్ ఇది ఇది కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మన సాయిపూరం కాలంలో వన్ కిలోమీటర్ ప్లాట్ మార్చేస్తాం అందరూ కూడా నిన్నట్లా విడిపోకుండా వెనక ఎవరైతే సిగిలిపోతున్నారో అందరూ కూడా వెనక టూ లైన్స్లో టూ లైన్స్లో వెళ్తూ కొంతమంది నేను ఎవరైతే డీటెయిల్ చేసినా వాళ్ళు ట్రాఫిక్ రెగ్యులేట్ చేస్తూ రైట్ సైడ్ కవర్ చేస్తూ ఈటీసీని లేకుండా చూసుకొని వెళ్ళాలి ఫ్రంట్ ఏమో ఈ వెహికల్ ఉంటుంది ఆటో ఉంటుంది తర్వాత నా వెహికల్ జీప్ ఉంటుంది తర్వాత ఆఫీసర్స్ నెక్స్ట్ మన టీవై ఫోర్సెస్ ఉంటాయి తర్వాత మనం ఫోన్ ఫోర్స్ ఉంటుంది ఈ విధంగా జస్ట్ వన్ అండ్ హాఫ్ మాత్రమే మనం స్టార్ట్ చేస్తే విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ అయిపోతుంది బోయే సార్వత్రిక ఎన్నికల సందర్భంగా మా సిపి గారి ఆదేశాల మేరకు మరియు డీజీపీ గారి ఆదేశాల మేరకు పారా పారామిలిటరీ ఫోర్సెస్ వచ్చాయి వాళ్ళ వాటన్నిటితోటి కూడా సివిల్ ఫోర్సెస్తో కలిసి సమస్య గ్రామాల్లో కవాతు నిర్వహించడం జరుగుతుంది ఆ రోజు అందులో భాగంగానే ఈరోజు కొల్లపూడి గ్రామంలో మొత్తం అన్నింటిలోనూ కూడా అన్ని ఏరియాస్లోనూ కూడా గ్రామంలో సవాత్తు నిర్వహించడం జరిగింది దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలకు ఫ్రీ అండ్ ఫెయిర్గా ఎన్నికలు జరిగేటందుకు గాను ప్రజలకు భరోసా కల్పించడమే ప్రజలకు ఏ రకమైన డౌట్స్ ఉన్నా ఏ సమస్య వచ్చినా పోలీసులు సంప్రదించవచ్చు మేము ఫెయిర్గా ఎన్నికలు నిర్వహించడానికి అన్ని రకాలుగానూ కూడా మేము కోఆపరేట్ చేస్తామని ఈ సందర్భంగా మొత్తం ఎంతమంది కార్యాలయ అంటే ప్రస్తుతానికి మా వెస్ట్ డివిజన్లో ఒక వంద మందితో ఫోర్స్ ఇవ్వడం జరిగింది అదే కాకుండా సిటీలో ఇంకా చాలా ఫోర్సెస్ దిగినాయి ఈ వెస్ట్ డివిజన్లో మాత్రం నిన్నేమో ఈ టూ టౌన్ ఏరియాలో నిర్వహించాం ఈరోజు ఈ భవానీపురం పిఎస్ ఏరియాలో ఫ్లాగ్ మచ్ ఇంత వరకు వీళ్ళు కంటిన్యూ అవుతారా కంటిన్యూ అవుతారు やろうな。